ఎన్నో తరాలుగా అన్ని వయసుల వారికి ఈ పజిల్స్ మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తున్నాయి. వాటిని సాల్వ్ చేసినప్పుడు కలిగే ఆనందం అంతా ఇంతా కాదు. తరచుగా పజిల్స్ పరిష్కరించడం ద్వారా మీ బ్రెయిన్ సామర్థ్యాన్ని పెంచుకోవచ్చు. బ్రెయిన్ టీజర్ గేమ్స్, క్లిష్టమైన పజిల్స్ సాల్వ్ చేయడం వంటి ప్రక్రియలు మనకు నిజ జీవితంలో ఎదురయ్యే సమస్యల గురించి ఆలోచించడంలో సహాయపడతాయి. పజిల్స్, ఆప్టికల్ ఇల్యూజన్స్ మీ బ్రెయిన్ సామర్థ్యానికి పరీక్ష పెడతాయి. వైరల్ అవుతున్న ఫోటో మీ కళ్ల సామర్థ్యాన్ని టెస్ట్ చేసే ఆప్టికల్ ఇల్యూజన్ పజిల్. ఆ ఫోటోలో ఓ ఇంటి లివింగ్ రూమ్ కనబడుతోంది. ఆ గదిలో ఎన్నో వస్తువులు కనబడుతున్నాయి. ఆ వస్తువుల మధ్యలో ఓ కుక్క కూడా ఉంది. జాగ్రత్తగా గమనిస్తేనే ఆ కుక్క కనబడుతుంది. ఆ కుక్క ఎక్కడుందో కనుక్కోవడమే ఈ ఫోటోలోని ఛాలెంజ్. 7 సెకెన్ల వ్యవధిలో ఆ కుక్కను కనిపెడితే మీ పరిశీలనా శక్తికి హ్యాట్సాఫ్ చెప్పాల్సిందే. మన ఆలోచనా నైపుణ్యాలను పెంచడం ద్వారా సమస్యలను పరిష్కరించడానికి, కొత్త పరిష్కారాలను కనుగొనడానికి మన మెదడును సిద్ధం చేయడంలో పజిల్స్ కీలక పాత్ర పోషిస్తాయి. సోషల్ మీడియా అందుబాటులోకి వచ్చాక ఆప్టికల్ ఇల్యూజన్ ఫోటోలు, పజిల్స్ బాగా వైరల్ అవుతున్నాయి. ప్రస్తుతం అలాంటిదే ఓ ఫోటో వైరల్ అవుతోంది. చాలా తక్కువ మంది మాత్రమే 7 సెకెన్ల వ్యవధిలో ఈ పజిల్ను సాల్వ్ చేయగలిగారు. మీరు కనిపెట్టగలిగారా? అయితే కంగ్రాట్స్. కనిపెట్టలేకపోయారా? ఈ ఫోటో చూడండి. ఆ కుక్క ఎక్కడుందో మీకు కనబడుతుంది.